ప్రభుత్వం యూరియా ఎరువుల కొరత లేదని చెబుతున్నా మెదక్ జిల్లాలో మాత్రం యూరియా కోసం రైతులు తిప్పలు తప్పడం లేదు. మెదక్ జిల్లాలో యూరియా కోసం ప్రతిరోజు ఏదో ఒక చోట ధర్నా రాస్తారోకోలు చేస్తున్నారు. అధికారులు స్పందించి రైతులకు యూరియా కొరత లేకుండా చూడాలని కోరుతున్నారు. రామాయంపేట మండలం కోనాపూర్ గ్రామంలో యూరియా కోసం రైతులు రోడ్డెక్కారు. మెదక్ ఎల్కతుర్తి రోడ్డుపై ధర్నా రాస్తారోకో చేపట్టారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఆందోళనకారులను శాంతింపచేసి ఆందోళన విరమింపచేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ కోనాపూర్ సొసైటీకి మరియు యూరియా రాకపోవడంతో రైతులకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ఉదయం నుంచి యూరియా కోసం పడిగాపులు కాస్తున్నామని, కోనాపూర్ సొసైటీకి రావాల్సిన యూరియా ఎక్కడికి వెళ్లిపోతుందని, సొసైటీ పరిధిలో ఉన్న యూరియాకు రైతులకు ఎందుకు అందవటం లేదని ప్రశ్నించారు. సొసైటీ ద్వారా ఒక యూరియా బస్తా రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకు విక్రయిస్తే అదే యూరియా బస్తా బ్లాక్ లో ఆరు వందల రూపాయలకు విక్రయిస్తున్నారని, దీంతో రైతులకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి కోనాపూర్ సొసైటీకి వెంటనే యూరియా మందు మందును సరఫరా చేయాలన్నారు. పంటకు యూరియా వేసే సమయంలో యూరియా వేయకపోతే పంట దిగుబడి ఎలా వస్తుందని, చేసిన అప్పులు తీర్చేది ఎలా అని వారు ప్రశ్నించారు.
కోనాపూర్ విలేజ్ లో చేయడం ఏంటంటే మా దగ్గర యూరియా ఇప్పటి వరకు దొరుకుతలేదు. సకాలంలో ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా విఫలమైంది. యూరియా దొరకడం లేదు. పది సంవత్సరాల్లో ఎట్లా దొరికిందో యూరియా ఇప్పుడు మాకు యూరియా దొరకడం లేదు. మేము రైతులందరము ఇప్పటికే మేము గంట ముందు చల్లాల్సింది. ఇప్పటికే నెల నెల పదిహేను రోజులు ఎక్కడ మాకు యూరియా సకాలంలో దొరుకుతలేదు. దళారీ చేతిలో పడుతున్నారు ఈ ప్రభుత్వము. మాకు ఒక్కొక్క సంచి ఆరు వందల కోటి అమ్ముతారు సార్. ఏమని చేస్తాం మేము? ఆరు వందల కోటి బ్లాక్లో తీసుకుంటామా? రెండు వందల ఎనభై రూపాయల యూరియాకు ఆరు వందలకు బ్లాక్లో దొరకడమా సార్? దళారీ చేతులలో పెడుతున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వద్దనే మేము.
కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు ఇబ్బందులు అయినాయి. యూరియా సంచులు దొరకలేవు, చెప్పులు పెట్టి లైన్ కడుతున్నారు. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఏ ఇబ్బంది లేకుండే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి రెండు సంవత్సరాలు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం చేయలేదు, ఏ హామీ నెరవేరలేదు. అందుకనే ప్రతి దా ప్రతి ఊళ్ళో ధర్నాలు చేస్తున్నారు, ఇబ్బంది అవుతుంది, రైతులకు ఇబ్బంది అవుతుంది.
అట్టి వ్యాగన్ను తుమ్మల వాళ్ళ వ్యవసాయ శాఖ మంత్రి వాళ్ళ జిల్లాకు తీసుకుపోవడం జరిగింది. దీనికి సాక్ష్యాధారాలు ఉన్నాయి. మేము రైతులం, మేము ఉత్తగా మాట్లాడతలేము. మా గ్రామానికి మా సొసైటీకి యూరియా కేటాయించబడలేదు. దీన్ని మెదక్ జిల్లా కలెక్టర్ స్పందించి వెన్ను వెంటనే రెండు లారీల యూరియా మా గ్రామానికి కేటాయించినట్టయితే మా తక్షణ అవసరం నెరవేరుతుందని మేము విన్నవిస్తున్నాం తప్ప వేరే దాని కోసం కాదు, వేరే దానికి మేము వ్యతిరేకులం కాదు. మా రైతులకు ఏ సౌలభ్యం అయినా, అప్పుల మాఫీలైనా, యూరియా అయినా, రైతు బంధు అయినా మాకు ఎక్కడ కూడా ఎక్కడ కూడా నిర్దాక్ష్యం లేకుండా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈ రైతు రైతులమంతా కూడా ఇలా స్వచ్ఛందంగా ధర్నా చేస్తున్నాం. కనుక ముఖ్య